khammam నగరంలో ఉన్నటువంటి అన్నం సేవా ఫౌండేషన్ అనాథ శరణాలయం నుంచి ఆ ఆశ్రమంలో రెండు వందల యాభై మంది దిక్కు మొక్కు కళ్ళు కాళ్ళు లేని వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ ఆకలితో పాటు వీళ్ళ ఆకలి కూడా తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఎవరు చేర్చారు? బిడ్డ చేర్చిందా? బిడ్డ ఏ ఊర్లో ఉంటది? khammamలో ఉంటుందా? కమాన్ బజార్లో బిడ్డ ఉంటది. వస్తుందా ఎప్పుడన్నా నేను చూడటానికి? అప్పుడప్పుడు వస్తుందా? ఇద్దరు బిడ్డలు వస్తారా? సొంత ఇల్లు ఉందా? లేదా? బిడ్డలకు ఉందా? బిడ్డలకు కూడా లేదు. ఏం పేరు? పుష్పావతి. ఏ ఊరు? మొదటి దగ్గర ఖమ్మంపాడా? వంశీ వంశీ మూడుచా?
Welcome to V R M media. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి khammam జిల్లా పట్టణం khammam పట్టణానికి ఉన్నటువంటి ఆర్సీఎం చర్చిలో గల కరుణామయ అనాథాశ్రమంలోకి ఈ వరదల బీభత్సం కారణంగా అనేకమైనటువంటి నిరాశ్రయమైనటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కరుణగిరి చర్చిలో ఈ ఈ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులు వారి యొక్క ఆకలి తీర్చడానికి మన అన్నం ఫౌండేషన్ తరపు నుంచి అన్నం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు శ్రీనివాస్ గారు మనతోటి ఉన్నారు. వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. మానవ సేవయే మాధవ సేవ నాను నిజం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉంది.
మరి రకరకాల కారణాల చేత అనాథలు అభాగ్యులై వీధి పాలవుతుంటారు. అలాంటి వారిని చేరదీసిన ఆర్సీఎం సంస్థ వారు ఇది మరెక్కడో లేదు, తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కరుణామయ మన కరుణగిరి ప్రాంతంలో కరుణామయ అనాథ వృద్ధాశ్రమం ఉన్నది. ఇది ఆర్సీఎం సంస్థ వారి చేత నిర్వహించబడుతుంది. గత మూడు నాలుగు రోజులుగా కుంభవర్షం కురిసి మరి ఈ యొక్క ఆశ్రమ ప్రాంతం అంతా కూడా బురద మయం, మురికి నీరుతోటి ఉండి నీరున్నా కానీ ఉపయోగించుకోలేని స్థితి. మరి ఇక్కడ అందరికీ భారమైన పండుటాకులు ఉన్నారు అమ్మలు. మరి ఇప్పుడు మీరు చూస్తున్నారు, మరి వీళ్ళ ఆకలి ఎవరు తీస్తారా అని ఎదురు చూస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో వంట వంట చేయటానికి కరెంటు కానీ మరి ఎలాంటి సదుపాయాలు నీరు లేక ఇబ్బంది పడుతూ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అన్నం సేవా ఫౌండేషన్ని ఈ యొక్క కరుణామయ ఆశ్రమం ఆర్సీఎం వారు సంప్రదించగా వెంటనే మరి మా ఆకలే ఇతరుల ఆకలి, విపత్తులో అందరూ సమాజం అంతా ముందుండాలనే భావనతోటి మరి వీరందరికీ వేడి వేడి భోజనం, కూరలు, మినరల్ వాటర్తో సహా తీసుకొని మరి ఆశ్రమం తీసుకొచ్చేసి ఇప్పుడే మీరు చూస్తున్నారు వీళ్ళు తినేది, వడ్డించేది. దయచేసి ఇలాంటి విపత్తులో సమాజం అంతా విపత్తుకి అండగుండి యొక్క అనేక రకాల బాధల్లో ఉన్న వారికి బాసటగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి పుణ్యకార్యం ఇది, దైవకార్యంగా భావిస్తున్నాం. ఇటువంటి విపత్తు రాకూడదు, రావాలని కోరుకోం. మాత్రం అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మాకు ఈ అవకాశం కల్పించిన మదర్ తెరిసా సంస్థ వారికి, మరి మాకు సమాచారం ఇచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈరోజే కాకుండా రేపు కూడా వీళ్ళు కుదుటపడి వాళ్ళ ఆహారం వాళ్ళు వండుకొని తినే విధంగా ఈ యొక్క సంస్థ, ఈ యొక్క ఆశ్రమం అప్పటి వరకు అన్నం ఫౌండేషనే ప్రతినిత్యం వీళ్ళ ఆకలి తీరుస్తామని వాగ్దానం చేస్తుంది. ధన్యవాదములు అందరికీ.
ధన్యవాదాలు.
Any of our things we were not able to take up.
You are middle of the sea.
We are, yes, middle of the sea. Some brothers, some were able to go in the water. They went inside and some things they got, some things they shifted. Others we could not get, carry any of our things. We thought let it go. God has given, He has taken back. So we, our ultimate priority was take care of the students. Yes. That we did, and we handed over the, all the students today by twelve o'clock to all the parents. But the, sorry to say that local authorities, in, in spite of our many phone calls when, from many departments, nobody turned out. They were ringing and finding out what happened, where are you, we will send your locations. We have sent that, that all many times, but nobody has come to rescue us.
Even they promised his sisters, wait, we are bringing food and we will rescue you all. But nobody turned. So today morning, we came to the old age home. We were also held up in the seminary, Saint Joseph Seminary, with some students. With them, we came up. We saw the water level is come down. So we rescued the children and handed over them to the parents. So thank you so much for the Annam Foundation for their generous heart. God will bless you all.
Thank you. Thank you. We will with you up to your stable.
Our prayers are with you. Thank you. Thank you. Thank you for your...
We will give food and water. Definitely we will give good support.
Yeah. Thank you. God bless you all.
Thank you. We are human beings.
Yes.
Thank you.
God made us.
చూశారు కదండి, ఇక్కడ జరిగినటువంటి విపత్తు వచ్చిన లోపల దారుణమైనటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. ఎక్కడిక్కడ ప్రతి ఒక్క రూమ్లో కూడా బురదమయం అయిపోయింది. ఎవరు కూడా అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి నెలకొన్నటువంటి సందర్భంలో కరుణామయ అనాథాశ్రమం కరుణగిరి ఆర్సీఎం చర్చి ఆధ్వర్యంలో ఉన్నటువంటి దీంట్లో మన అన్నం ఫౌండేషన్ శ్రీనివాస్ గారి తరఫున వారికి అన్న వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ గత కురిచినటువంటి రెండు రోజుల్లో ఈ వాతావరణ ప్రభావం వల్ల వారికి సరైనటువంటి ఆహారం కానీ నీరు కానీ లేక వాళ్ళు చాలా అవసరాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా మేము చూపించడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల వల్ల అన్నం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నం శ్రీనివాసరావు గారు వచ్చి వారి యొక్క సేవా దృక్పథాన్ని వారి ప్రజలకి, వాళ్ళను అందులో ఉన్నటువంటి వృద్ధులకు అన్నం మరియు మంచినీరు సదుపాయం కల్పించడం జరిగింది. అదేవిధంగా వారు ప్రస్తుతం ఈ flood అంతా క్లియర్ అయ్యేంత వరకు కూడా అన్నం శ్రీనివాసరావు గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో, శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అన్ని సమకూరుస్తామని చెప్పేసి కూడా వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ ఇట్లాంటి పరిస్థితులు విపత్తుల్లో ఎదుర్కోవడంలో ఏ ఏదైనా సేవ ఏదైనా సేవ చేయడంలో అటువంటి ముందుండేటువంటిది అన్నం సేవా ఫౌండేషన్ శ్రీనివాస గారని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సేవే, మానవ సేవలో కానీ వారు చేసేటువంటి సేవలు చాలా ఉన్నాయండి. చాలా అంటే అటు కరోనా విపత్తుల నుంచి కానీ, ఇతర మృతదేహాలు వారు చనిపోయిన వారి నుంచి సేవ చేయడం కానీ, ప్రతి ఒక్క కార్యక్రమంలో అన్నం సేవా ఫౌండేషన్ శ్రీనివాస్ గారు ముందుంటారు. వారు ఇలాంటి సేవా దృక్పథ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని చెప్పేసి అని మేము కూడా కోరుకుంటున్నాము.